పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను పోలీసులు పేర్కొన్నారు. ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చేందుకు కుట్ర పన్నారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. కేటీఆర్, బీఆర్ఎస్ ముఖ్యనేతల ఆదేశాలతోనే చేసినట్లు రిపోర్టులో పేర్కొన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వికారాబాద్ జిల్లా లగచర్ల జరిగినటువంటి ప్రభుత్వ అధికారుల దాడి ఘటనకు సంబంధించి ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్ తరలించారు, చర్లపల్లి జైలు తరలించారు. అయితే అతను రిమాండ్ రిపోర్ట్లో పలు కీలక అంశాలను పొందుపరిచారు. కేవలం కేటీఆర్ సహా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా ఇతర ముఖ్య నేతలు చెప్పినటువంటి ఆధారంగానే వాళ్ళ ఆదేశాలతోనే ఈ ఘటనకు కుట్ర పన్నినట్లుగా అతను రిమాండ్ రిమాండ్ పోలీసులు తెలిపినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా ఆ రోజు దాడి జరగడానికి ముందస్తుగా గ్రామస్తులకి సురేష్ ద్వారా, అంటే పట్నం నరేందర్ రెడ్డి సురేష్ ద్వారా, కీలక నిందితుడు సురేష్ ద్వారా అక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో హకీంపేట, పోలెంపల్లి, రోటిబండ తండ, పులిచెర్ల తండ, లగచర్ల ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయడం, దాంతోపాటుగా వాళ్ళకి ఎవరైతే నిందితులు ఈ దాడికి పాల్పడతారో ముందస్తుగానే ప్రణాళిక ప్రకారం దాడికి పాల్పడతారో వాళ్ళకి ఆర్థిక సాయం అన్నిటికీ చేసినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. మరోవైపు ఈ దాడికి సమయంలో కొన్నిసార్లు అంటే వీళ్ళ సురేష్ తోటి పట్నం నరేందర్ రెడ్డి మా సంభాషణ జరిపినట్టు అతని ద్వారా ఈ వ్యవహారం అంతా నడిపినట్లుగా చెప్తున్నారు. నిందితులు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికంగా అన్ని విధంగా ఆర్థికంతో పాటు అన్ని విధాలుగా ఆదుకుంటాము, తమ నేత కీలక నేత ఎవరైతే ఉన్నారో అతను అన్ని విధాలుగా వాళ్ళని ఆదుకుంటారనే హామీని ఇచ్చి ఆ దాడి చేయించినట్లుగా ఇందులో పేర్కొనడం జరిగింది. మరోవైపు కొద్దిసేపు క్రితం ఐజీ మాట్లాడినటువంటి విషయాలు కూడా అందులో ఎవరైతే నిందితులు ఇప్పటివరకు నలభై ఏడు మంది నిందితులను అరెస్ట్ చేశారో ఆ నిందితులకు సంబంధించి అందులో పంతొమ్మిది మందికి అక్కడ ఎలాంటి భూములు లేవు అని చెప్పేసి ధృవీకరించారు. దాంతోపాటుగా ఎవరైతే కీలక నిందితులు ఉన్నారో సురేష్ ఉన్నారో ఆ సురేష్కి సోదరుడు కూడా వీళ్ళందరికీ అక్కడ ఆ అక్కడ ఉన్నటువంటి ఫార్మా కంపెనీ సిటీకి సంబంధించినటువంటి అందులో భూములు ఎవరు కూడా వాళ్ళు పోవట్లేదు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రభుత్వ ప్రతిష్టను దిగదార్చేందుకు, దాంతోపాటుగా అస్థిరపరిచేందుకు ఈ కుట్రనంతా పన్నినట్లుగా ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు పేర్కొనడం జరిగింది. ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ చేయనటువంటి నిందితులు నలభై ఏడు మంది నిందితులను అరెస్ట్ చేశారు. నిన్న నలభై ఏడు మందిని నిందితులుగా తేల్చారు. నిన్న పదహారు మందిని అరెస్ట్ చేశారు. ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి సహా మరొక నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతుందని చెప్పారు. ఇందులో నిన్నటి వరకు ఏ వన్గా కీలక నిందితుడు సురేష్ని ఉంచారు. కానీ ఇప్పుడు ఈ వ్యవహారం అంతా కుట్ర వెనుకున్నటువంటి సూత్రధారి పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు కాబట్టి అతన్ని ఏ వన్గా ఈ కేసులో నిందితుడిగా చేసినట్లుగా పోలీసులు చెప్పడం జరిగింది. కొద్దిసేపు క్రితం ఐజీ మీడియాతో మాట్లాడినటువంటి సమయంలో కూడా ఈ విషయాన్ని చెప్పారు. దీంతో పాటుగా ఈరోజు అరెస్ట్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ కాల్ డేటాని విశ్లేషించిన సమయంలో అందులో పలు కీలకమైనటువంటి డేటా స్వాధీనం చేసుకున్నాము. వీటన్నిటిని అనలైజ్ చేసిన తర్వాత ఈ మరికొంతమందిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నటువంటి సురేష్ కోసం గాలిస్తున్నారు. అతని కోసం నాలుగు బృందాలు గాలిస్తున్నాయి. దాంతోపాటుగా ఈ ఎఫ్ఐఆర్లో అంటే ఇప్పుడు వరకు నమోదైనటువంటి మూడు ఎఫ్ఐఆర్లకు సంబంధించినటువంటి దర్యాప్తులో భాగంగా పరారీలో ఉన్న మరికొంతమంది కోసం కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. వాళ్ళ కోసం బృందాలు గాలిస్తున్నారుగా చెప్పారు. అయితే ఈ దాడి ఘటనకు సంబంధించినట్టు కొన్ని సేపటికి ముందే అంటే ఆ రోజు పదకొండవ తేదీన జరిగినటువంటి దాడి ఘటనకు సంబంధించి ముందస్తుగానే ప్రణాళిక ప్రకారం అక్కడ కొంత రాళ్ళు కర్రలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే అవి స్వాధీనం చేసుకున్నారు. దాంతోపాటుగా లిక్కర్ లిక్కర్ కారం పొడిని కూడా అక్కడ ఉన్నట్లుగా ఇందాక ఐజీ స్పష్టం చేయడం జరిగింది. సో ఈ ఓవరాల్గా ఇన్వెస్టిగేషన్లో ఇప్పటి వరకు కేటీఆర్ పేరు ఇప్పుడు బయటికి రావడం కొంత సంచలనంగా మారిందని చెప్పాలి. ఇతను పూర్తి స్థాయిలో చేసినటువంటి నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆ రోజు ఎవరైతే ప్రజలు ఉన్నారో సురేష్ ద్వారా ఉసిగొల్పి దాడికి ప్రయత్నించేలా నిందితులకు సహకరించారనే అంశాన్ని రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు స్పష్టంగా తెలిపారు. కాబట్టి ఈ కేసులో దర్యాప్తు కొంత ఇప్పుడు ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. చూడాలి ఈ కేసు తర్వాత ఈయన కన్ఫెషన్ తర్వాత అతన్ని మరికొన్ని రోజులు కస్టడీలో తీసుకోవాలని భావిస్తున్నారు. Patnam Narender Reddy custody petition maybe రేపు కస్టడీ పిటిషన్ వేసి అతను మరి కొన్ని రోజులు కస్టడీలో తీసుకున్న తర్వాత ఈ కేసుపై పూర్తి స్థాయి దర్యాప్తు చేసే అవకాశం ఉంది. కస్టడీలో తీసుకున్న తర్వాత ఈయన కన్ఫెస్ చేసినటువంటి విషయాల మీద కేటీఆర్ కేటీఆర్ పేరు ఇందులో మెన్షన్ చేశారు కాబట్టి అతన్ని కూడా వివరణ కోరే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు అయితే ప్రముఖుల్లో కేటీఆర్ పేరు ఇందులో బయటపడింది. ఇంకా మిగతా బీఆర్ఎస్ నేతల ఆదేశాలతో చేశారన్నారు కాబట్టి వాళ్ళు ఎవరైనా పేరు ఎవరున్నారో దానిపైన బయటికి వచ్చేటువంటి విషయాలపైన కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. పవిత్ర.
రైట్.